Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. విజయనగరం జిల్లాలో Janasena నేతలు బగ్గుమన్నారు. మహిళా నేతలు ఒక రకంగా చిన్న చిన్న రాజకీయాలతో ఇప్పుడు అంతా మొత్తం విజయనగరం Janasena పాలిటిక్స్ మొత్తం హీట్ ఎక్కాయి. సో విజయనగరం నెల్లిమర్ల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో Janasena నాయకుల మధ్య విభేదాలు ఆ పార్టీ శ్రేణులు టెన్షన్ పెడుతున్నాయట. మరీ ముఖ్యంగా మహిళా నేతల మధ్య తగులాటలు క్యాడర్లో చర్చనీయాంశం అవుతున్నాయి. సో రెండు కాన్స్టిట్యున్సీలో వ్యక్తిగత ప్రతిష్టకు పోయి నాయకులు వేరు వేరు కేంద్రాలు నడపడమే సమస్యకు మూల కారణం అంటున్నారు అక్కడ పార్టీ నాయకులు. సో ఎన్నికల సమయంలో ఈ కాన్స్టిట్యున్సీలో బాధ్యతలను చూసిన మహిళా నేతలు ఒంటెద్దు పోకడలకు పోతున్నారని కార్యకర్తలే గుసగుసలాడుకుంటున్న పరిస్థితి. సో ఎన్నికలకు ముందు నుంచే కాస్త తేడాగా ఉన్నా ఇప్పుడు పవర్లోకి వచ్చా కూడా తీరు మారుకుంటే ఎలాగన్నది ఇప్పుడు సగటు కార్యకర్త క్వశ్చన్. సో ముఖ్యంగా నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవి కాన్స్టిట్యున్సీలోని పార్టీ సీనియర్స్ని పట్టించుకోవడం లేదనేది విమర్శలు ఉన్నాయి. ప్రజారాజ్యం పార్టీ టైం నుంచి మెగా ఫ్యామిలీకి అనుబంధంగా ఉన్న నాయకురాలు తూము లక్ష్మీరాజ్యంను ఎమ్మెల్యే కావాలని పక్కన పెడుతున్నారన్న విమర్శలు పెరుగుతున్నాయట. సో నామినేటెడ్ పోస్టులతో ఆమె పుంజుకునో లేక ప్రోటోకాల్ వస్తేనో తనకెక్కడ ఏకు మేకవుతారన్న భయంతో ఎమ్మెల్యే కావాలని పక్కన పెడుతున్నారంటూ పార్టీ క్యాడరే గుసగుసలాడుకుంటున్న పరిస్థితి. సో క్యాడర్ కష్టాలు ఉన్నప్పుడు భరోసా ఇచ్చిన వాళ్లకు ఇప్పుడు ఏమాత్రం ప్రోత్సాహం లేదని మదన పడుతున్నారట నెల్లిమర్ల Janasena సీనియర్స్. అలాగే విజయనగరంలో పార్టీ ఇన్ఛార్జ్ యశస్విని అందరినీ కలుపుకోకుండా ఒంటెద్దు పోకడలు పోతున్నారన్న అసంతృప్తి పెరుగుతుందట నాయకుల్లో. ఇటీవల pawan kalyan పుట్టినరోజు సందర్భంగా ర్యాలీ నిర్వహించారు అక్కడ యశస్విని. సో ఆ ర్యాలీకి పార్టీ సీనియర్స్ ఎవ్వరికీ ఆహ్వానాలు లేవట. దీంతో వాళ్ళు రగిలిపోతున్నట్టు తెలుస్తుంది. ఇలా ఈ ఇద్దరు మహిళల నేతల వ్యవహార శైలి నచ్చక కొందరు అసలు పార్టీ కార్యక్రమాలకే దూరంగా ఉన్నట్టు సమాచారం. ఎవరిని ఎంకరేజ్ చేయడం లేదు సరే, పోనీ ఆ మహిళా నేతలైనా పార్టీని బలోపేతం చేస్తున్నారా అంటే అది లేదని జన సైనికులే చెప్పుకుంటున్న పరిస్థితి. సో పార్టీ క్రియాశీలక సభ్యత్వాల విషయంలో కూడా ఆ ఇద్దరు నాయకురాళ్ళు శ్రద్ధ తీసుకోలేదని రెండు కాన్స్టిట్యున్సీల ద్వితీయ శ్రేణి నాయకులు చెప్పుకుంటున్నారు. విజయనగరం కాన్స్టిట్యున్సీ పరిధిలో Janasena పటిష్టంగా ఉన్న గ్రామంలో సభ్యత్వ రుసుము విషయంలో కాస్త వెసులుబాటు కలిగేలా అధిష్టానంతో మాట్లాడమని అక్కడి జన సైనికులు చేసిన విజ్ఞప్తిని కనీసం పట్టించుకోలేదని మండిపడుతున్నారట. శ్రీకాకుళం జిల్లా పరిధిలో ఉండి అక్కడి నుంచి విజయనగరం వచ్చి సొంత పార్టీ అభ్యర్థిపైన బహిరంగంగా నెగిటివ్ కామెంట్స్ చేసిన నాయకురాలు చిత్తశుద్ధిని ఎలా అర్థం చేసుకోవాలో ప్రశ్నిస్తున్నారు స్థానిక Janasena నాయకులు. అలాగే Nellimarla M L A one women show నచ్చక చాలామంది నియోజకవర్గ నాయకులు కామ్ అయిపోతున్నట్టు సమాచారం. ఎలాగోలా ఎమ్మెల్యే అయిపోయాను కాబట్టి ఇక ఎవరిని పట్టించుకోకున్నా పోయేదేం లేదన్నట్టుగా ఆమె వ్యవహార శైలి ఉందన్నది ఇప్పుడు లోకల్ క్యాడర్ అభిప్రాయం. మొత్తం మీద రెండు కాన్స్టిట్యున్సీలో Janasena పార్టీలో జరుగుతున్న పరిణామాలు క్యాడర్ను తెగ కంగారు పెడుతున్నాయట. పార్టీ పెద్దలు ఇప్పటికైనా జోక్యం చేసుకునే పరిస్థితిని మార్చుకుంటే రాబోయే రోజుల్లో వివాదాలు మరింత ముదురుతాయన్నది క్యాడర్ అభిప్రాయంగా తెలుస్తుంది. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.